Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి శ్రీశైలానికి పాదయాత్ర వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మా ఊరు నుంచి శ్రీశైలానికి వరకు నడుచుకుంటూ వెళ్తాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఈ పాదయాత్ర అనేది. మీరు ఎక్కడ కూడా చూసి ఉండరు, ఏ టెంపుల్ కూడా చూసి ఉండరు. ఓన్లీ శ్రీశైలానికి టెంపుల్కి అయితే పాదయాత్ర చాలామంది వస్తూ ఉంటారు. కొందరు వచ్చేసి ఊరు నుంచి వస్తారు, కొందరు వచ్చేసి వెంకటాపూర్ నుంచి అయితే వస్తారు. మనకు ఊరు నుంచి వచ్చే వాళ్ళు అయితే చాలామంది వస్తూ ఉంటారు. ఇక్కడ కర్ణాటక నుంచి అయితే భక్తులు చాలామంది అయితే వస్తూ ఉంటారు, వేలల్లో లక్షల్లో అయితే వస్తూ ఉంటారు. మనకి ఆంధ్రాలో అయితే తక్కువగా వస్తారు కాబట్టి ఇక్కడ మన కర్ణాటక నుంచి చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళు కూడా మీకు వీడియోలో కనిపిస్తారు. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి మా ఊర్లో శ్రీ ఆంజనేయ స్వామికి టెంపుల్కి పూజ చేసుకుని టెంకాయ కొట్టేసి ఇక్కడ గుడి నుంచి అయితే బయలుదేరుతాం ఫ్రెండ్స్ శ్రీశైలానికి. మనకు వచ్చేసి శ్రీశైలం 250 కిలోమీటర్ల దూరం ఉంది. మాకు వచ్చేసి 4 రోజులు ముట్టేస్తాం. అంటే మూడు రోజులు ఫుల్గా నడిచేసి నాలుగో రోజు మధ్యాహ్నం అన్నా మార్నింగ్ అన్నా ఈవినింగ్ అన్నా ముట్టేస్తాం. అదే కర్ణాటక వాళ్ళు వచ్చేసి వాళ్ళు నిదానంగా నడుచుకుంటూ వస్తారు కాబట్టి వాళ్ళకి వచ్చేసి 15 రోజులన్నా 10 రోజులన్నా అవ్వచ్చు. వాళ్ళు నిదానంగా నడుచుకుంటూ వస్తారు. మేము వచ్చేసి కొద్దిగా స్పీడ్గా వెళ్తాం కాబట్టి 3 రోజుల్లో ఫుల్గా నడిచేసి నాలుగో రోజు మార్నింగ్ అన్నా మధ్యాహ్నం అన్నా చేరుకుంటాం శ్రీశైలానికి. మేము వచ్చేసి ఇప్పుడు బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ శ్రీశైలానికి మా ఊరు నుంచి నైట్ తెల్లవారుజామున 3 అవుతుంది. ఈ 3 గంటలైతే బయలుదేరుతున్నాం. ఇప్పుడు వీడియో వచ్చేసి చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో పూర్తిగా చూసి అలాగే మేము ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి స్టే చేస్తున్నాం, ఎక్కడ పండుకుంటున్నాం అనేది పర్ఫెక్ట్గా తీస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ రోజు. ఫస్ట్ రోజు వీడియో ఒక రోజు వస్తుంది, సెకండ్ రోజు ఒక వీడియో వస్తుంది, మూడు రోజు ఒక వీడియో వస్తుంది. అలా పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 కూడా వస్తుంది. మీకు అక్కడ వెళ్ళిన తర్వాత మీకు శ్రీశైలంలో ఏ టెంపుల్లో ఉన్నాయో అవి కూడా చూపిస్తాను. ఈ వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి. అలాగే ఏమైనా కొత్త వాళ్ళు చూసినట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ పాదయాత్ర చాలా అద్భుతంగా ఉంటుంది, పూర్తిగా చూడండి. కాస్త ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ దుద్ది గ్రామంలో ఇక్కడ టిఫిన్ అయితే చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒక్కనైతే తిన్నాము. ఒకటి తినేసి ఇక్కడ టీ తాగేసి నిమ్మ నిదానంగా వెళ్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కోసికైతే ఎంటర్ అవుతున్నాం. కోసిగి దాటిన తర్వాత కొద్దిగా కాస్త లాంగ్ వచ్చిన తర్వాత ఇక్కడ పొలంలో వచ్చేసి మనకి ఇక్కడ టిఫిన్ అయితే పెడతారు. ఇక్కడ ఉప్మా అయితే తిన్నాం. ఉప్మా తినేసి ఇక్కడ ఏదో కొద్దిగా బెల్లం మాదిరిగా ఒకటి టీ మాదిరిగా చేసిస్తున్నారు. అది తాగేసి నిదానం అయితే వెళ్తాం ఫ్రెండ్స్. టైం వచ్చేసి మనకి 12:30 అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మంచి ఎండ ఎక్కువగా ఎక్కువగా వీస్తుంటుంది, ఎక్కువగా ఎండ కాళ్ళు కాలుతున్నాయి కాబట్టి ఇక్కడ చిలకలడోను అలాగే నందవరం దాటిన తర్వాత ఇక్కడ మనకి పొలంలో అయితే పండుకున్నాం. ఇప్పుడు ఒక 2 గంటలు ఒక 3 గంటలు రెస్ట్ తీసుకొని పండుకొని మళ్ళీ నిదానంగా అయితే స్టార్ట్ చేస్తాం మళ్ళీ పాదయాత్ర.
టైం వచ్చేసి మనకు 3 అయింది. ఇప్పుడే పండుకొని లేచినాం. ఇప్పుడు నిదానంగా బ్యాగ్ సర్దుకొని మళ్ళీ నిదానంగా బ్యాగ్ వేసుకొని మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ చేస్తాం. శ్రీశైలానికి నిదానంగా వెళ్తాం ఫ్రెండ్స్.
ఇప్పుడు వచ్చేసి మీకు ఎండాకాలం కాబట్టి ఎండ చాలా బీభత్సంగా ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎండ అయితే చాలా ఉంది, చాలా ఉంది. అలాగే నిదానంగా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇంతవరకు లైక్ చెప్తే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. టైం వచ్చేసి 8:30 అయింది. ఇప్పుడే సీబెల్లి ఊరు దాటేసి ఇక్కడ అన్నం తినేసి ఇక్కడ ఒక కిలోమీటర్ వచ్చిన తర్వాత ఇక్కడ పొలంలో పండుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు పండుకొని మార్నింగ్ 3 o'clockకి అట్లా 3 గంటలకు లేచేసి మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ చేస్తాం. రేపు వచ్చేసి పార్ట్ 2 వీడియో వస్తుంది. ఇది వచ్చేసి పార్ట్ 1, రేపు పార్ట్ 2 వీడియో. ఈ వీడియో మిస్ అవ్వకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరన్నా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రేపు పార్ట్ 2 వీడియోలో కలుద్దాం.